మాచర్ల నియోజకవర్గానికి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయాంలో ఏరి కోరి దేవాలయాల్లో విగ్రహాలు దొంగదనం చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎమ్మెల్యే సీటు ఇవ్వడం రెండు వేల నాలుగులో అతను గెలవడం అక్కడి నుంచి అతను అతను తమ్ముడు చేసే అరాచకాలకి ఎదురు ఎవరో నిలబడకుండా వన్ సైడ్గా ఎల్లవే కాకుండా మాచర్లలో పిన్నెల్లి పైసాచకానికి దాదాపు రెండు వేల కోట్ల దోపిడీ ఎనిమిది హత్యలు డెబ్భై తొమ్మిది దాడులు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు మైనార్టీల మీదే దాదాపు యాభై ఒక్క దాడులు జరిగినాయి దానికి ఈరోజు సీనియర్ నాయకులు దేవినీనమ్మ గారు అశోక్ రా అశోక్ బాబు గారు అలాగే శ్రీనివాసరెడ్డి గారు మాణిక్యాల వీళ్ళందరూ సమక్షంలో ఎందుకంటే కిషోర్ గారు మా లాయర్ గారు ఎందుకంటే ఆ రోజు తలకాయ పగిలింది మాతో పాటు మేము వెళ్తే పాప ఆయన ఒక లాయర్ వృత్తి అక్కడ నామినేషన్లు ఏ ఇచ్చకుండా ఉంటుంటే ఆ రోజు నన్ను అలాగే బోన్వమ్మ పంపిస్తే ఒక లాయర్గా అంటే మాకేదన అయితే కోర్టులో మా తరపున వాదించే లాయర్ను కూడా తలకే పగల కొట్టేసి అతి దారుణంగా దాడి చేసినటువంటి పిన్నిళ్ళు రామకృష్ణారెడ్డి గారి మీద ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒక బుక్ రిలీజ్ చేస్తుంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జీవిత చరిత్ర అంతా కూడా నేరమయం నేరమయం అంటే హత్యలు దోపిడీలతో పాటు విగ్రహాలు కూడా దొంగతనాలు చేసే వృత్తిగల పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన్ని అధికంగా వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత అతని తనయుడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా అతిగా ప్రేమిస్తారు ఎందుకంటే ఇతనికి ఉన్నటువంటి ఏమున్నా ఇంత దగ్గర దోపిడీలు దొంగతనాలు హత్యలు ఉన్నాయి కాబట్టి ఆ తండ్రి కొడుకులు ఇతన్ని పెంచి పోషించి మాచరలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అతనికి ఎదురు లేకుండా అతనికి కావలసినటువంటి డబ్బు ఎలా సంపాదించుకోవాలి దోపిడీ ఎలా చేసినా సరే మాచరలో ఒక సపరేట్ చట్టం దానికి పిన్నెల్ రామకృష్ణారెడ్డిని మీడియా ముఖంగా ఒక ఛాలెంజ్ చేస్తున్నా నువ్వు దేవుడు గుళ్ళో విగ్రహాలు దోచుకోలేదని దేవుడి మీద ప్రమాణం కాదు ఎందుకంటే దేవుడి విగ్రహాలే నువ్వు దోచుకుంటే దేవుడి మీద ప్రమాణం చేయడం నీకు పెద్ద ఈజీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు మార్చర్లేదో నీ అడ్డా అంటున్నావు కాబట్టి మార్చర్ల సెంటర్లో నీ భార్య పిల్లల్ని తీసుకొచ్చి నేను విగ్రహాలు దోచుకోలేదు అని వాళ్ళమే ప్రమాణం సేకర ప్రమాణం చేయగలవా అలాంటి వాడిని ఎన్నుకొని వైఎస్ రాజశేఖర రెడ్డిని దగ్గర నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకు అతనికి ఎమ్మెల్యే పదవులు కట్టబెట్టడమే కాకుండా రాష్ట్రంలో ఒక నియోజకవర్గం మాచర్ల అనే ఒక నియోజకవర్గం అది ఎంతో పేరు ప్రఖ్యాతిలో గాంచినటువంటి మాచర్ల నియోజకవర్గం అది పల్నాటి బ్రహ్మనాయుడు వాళ్ళందరూ ఉన్న నివాసం ఉన్నటువంటి కారం చేడుకు సంబంధించినటువంటి నియోజకవర్గం అలాంటి నియోజకవర్గంలో దొంగతనాలే వృత్తిగా చేసుకున్నటువంటి ఇతన్ని పెట్టడం అనేది వాళ్ళు మరి రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికే చెల్లింది అలాగే మా చర్లలో ఈయనకు ఒక తమ్ముడు అన్నాడు సొంత తమ్ముడు ఈయనతో పాటు ఆయన ఒక దొంగ దొంగ ఈయన పెద్ద దొంగ ఆయన చిన్న దొంగ ఇద్దరే కలిపి మాచర్ల నియోజకవర్గంలో మారణ హోమం సృష్టించారు ఉదాహరణకి మామే దాడి అందరూ చూశారు ఇవన్నీ మేము మాటి మాటికి చెప్పడం కరెక్ట్ కాదు మొన్న ఎన్నికల్లో కూడా అసలు రాష్ట్రంలో ఫ్యాక్షనిజం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఆరు దగ్గర నుంచి అసలు నామరూపాలు లేకుండా చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అంతకుముందు ఫ్యాక్షనిజం రాష్ట్రంలో ఎన్నికలంటే ఎన్నికలైన తర్వాత దాదాపు చాలా పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ జరిగేది మా చిన్నప్పుడు ఇవాళ రీపోలింగ్ ఎక్కడ జరగలా ఒక్క మాచర్ల నియోజకవర్గంలో జరుగుతుంది ఎందుకు అతను అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలు కూడా పగల కొట్టే దుస్థితి ఆ ఈవీఎంలో తెలుగుదేశం పార్టీకి పద్దెనిమిది అయితే ఏడు ఓట్లు ఫ్యాన్లకు ఉన్నాయి అది ఇతని మీద ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకత అంటే నాలుగు ఓట్లలో ఒక ఓటు పిన్నెలకి మూడు ఓట్లు బ్రహ్మారెడ్డికి దీన్ని చూసి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలు పగలకొట్టి ఏదో అరాచకం సృష్టించి నియోజకవర్గం మొత్తం కూడా ఎన్నికలు ఆపేయాలి అనే ఒక ప్రక్రియలో భాగంగానే ఆ రోజు ఎన్నికల రోజు అక్కడ ఆ పనిచేయడం అలాగే ప్రకాశం బాపట్ల పల్నాడు జిల్లాల నుంచి మాచర్ల మీదుగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే గ్రానెట్ రాళ్ళ మీద ఆయన ట్యాక్స్ దాన్న దాదాపు పన్నెండు వందల కోట్లు దోచుకున్నాడు ఆ గ్రానెట్ రాళ్ళతోనే కొడతాడు ఎవరినన్నా మళ్ళీ మా మీద కొట్టింది నన్ను కానీ బాను కానీ మా లాయర్ గారు కిషోర్ని కానీ ఆ రాళ్ళతో ఆ గ్రానెట్ రాళ్ళు అంటే బాగా ఇష్టం ఆయనకి ఎవరికన్నా అన్నం కూర టిఫిన్లు ఇష్టం ఉంటుంది వాడికి మాత్రం రాళ్ళు అంటే బాగా ఇష్టం గ్రానైట్ రాళ్ళు దాదాపు పన్నెండు వందల కోట్లు దోచుకున్నాడు అలాగే మాచర్ల నియోజకవర్గంలో ఆత్మకూరు రాయి రాయవరం ఆలు ఆలుగురాజుపల్లి అడిగొప్పల అమ్మవారి గుడి పరిసర ప్రాంతాల్లో గ్రావేట్ తవ్వకాల్లో దాదాపు డెబ్బై కోట్లు దోచుకున్నాడు అదొక పన్నెండు వందల కోట్లు ఒక డెబ్భై కోట్లు కండగుంట్ల వేల్పూరి మండలం కంకర్ తవ్వి నలభై కోట్లు దోచుకున్నాడు అలాగే ఏ చిన్న నిర్మాణం జరిగినా సరే ఐదు శాతం వాటా కావాలి ఆయనకి ఎక్కడన్నా సీసీ రోడ్లు వేసినా ఎక్కడన్నా కాల్వలు మరమ్మతు చేసినా ఏ చిన్న కాంట్రాక్టరో కనీసం ఒక పది లక్షల రూపాయలు వర్క్ జరుగుతుంది అనుకోండి దాంట్లో అతనికి యాభై వేల రూపాయలు లంచం తీసుకెళ్లాల్సిందే అలాగే రైతులు పొలం గురించి పాస్ పుస్తకాలు అప్లై చేస్తారు పాస్ పుస్తకాలు అప్లై చేయగానే వెంటనే ఎవరెవరు వాళ్ళు అప్లై చేశారో పిన్నీళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అది వెళ్ళిపోతే చదువుతాడు ఏం కన్నా దేవినేనుమా అశోక్ బాబు ఇలా ఓకే కానీ పాస్ పుస్తకాలు కూడా వదలకున్న పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి అది ఇతని చరిత్ర అంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో కూడా లేడు అందుకే మనం ఎన్నికలైపోయిన తర్వాత ఏ మీడియా పెట్టినా ఏ ఛానల్ పెట్టినా ఆఖరికి వాళ్ళ బ్లూ ఛానళ్ళు కూడా ఏదో ఒకటో రెండో తప్ప మిగతా అన్నీ కూడా చూపిస్తున్నారు ఎందుకంటే ఇక ఈ మనం చూపించకపోతే చాలా వెనకబడిపోతాము ఇక అని అలాగే పిన్నెల్లి అరాచకాలతో నియోజకవర్గ ప్రజలు విసిగిపోయారు ఇక అది మామూలుగా అది దీనికి తోడు టీడీపీ అభ్యర్థి జోలకంట బ్రహ్మారెడ్డి అన్నప్పటి నుంచి ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది ఏమంటామాట ఏమని పిన్నెల్లికి సరైనవాడు ఎదురొచ్చాడు కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది